ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, ప్రెగ్నెన్సీ డిఫికల్టీ ఉన్నప్పుడు ఫాలిక్యులర్ స్కాన్స్ యొక్క ఉపయోగం ఏంటి? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మనకి కష్టతరంగా అవుతున్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చేసుకునే మొదటి స్కాన్స్లో ప్రాసెస్లో ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఫాలిక్యులర్ స్కాన్స్ అంటాం. ఈ ఫాలిక్యులర్ స్కాన్స్ చేసుకునేటప్పుడు మనకి ముందుగా పీరియడ్ వచ్చిన రెండో రోజు కానీ మూడో రోజు కానీ అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే దీంట్లో అండాశయంలో ఎన్ని గుడ్లు ఉన్నాయి, ఎంత సంఖ్యలో ఉన్నాయి అనేది మనకు తెలుస్తుంది. దాంతో పాటుగా పీసీఓడి సమస్య ఏమైనా ఉన్నాయా, గర్భసంచిలో ఏమైనా ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయా, ఇతరత్ర ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేవి మనకి ఒక రకమైన ఐడియా రావటానికి అవకాశం ఉంటుంది. నార్మల్గా ఫాలికిల్ అంటే దాంట్లో ఒక ఫ్లూయిడ్ ఉండి దా ఆ ఫ్లూయిడ్ నుంచి న్యూట్రిషన్ వచ్చి గుడ్డు పెరిగే శాక్ అనమాట. సో ఈ గుడ్డు యొక్క మెచ్యూరిటీ లెవెల్స్ మంచిగా ఉండాలంటే ఈ ఫాలికిల్ పీరియడ్ స్టార్ట్ అయిన రెండో రోజు నుంచి మూడో రోజు దగ్గర రెండు నుంచి ఐదు మిల్లీమీటర్ల సైజులో ఉండి ఇది స్లోగా కాలక్రమేణా మనకి ఆ సైజు పెరిగి రోజుకి ఒక వన్ మిల్లీమీటర్ చొప్పున రెగ్యులర్ పీరియడ్స్ వస్తున్న వాళ్ళల్లో పన్నెండు నుంచి పదహారో రోజు మధ్యలో ఎగ్ ఆ ఫాలికిల్లో నుంచి రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So first scan second or third day చేసిన తర్వాత మనం సబ్సీక్వెంట్ స్కాన్స్ పీరియడ్ వచ్చిన టెన్త్ డేకి అట్లా చూసుకుని అక్కడి నుంచి రోజు మార్చి రోజు స్కాన్ చేస్తూ ఉంటాము. ఈ ఎగ్ రప్ ఫాలికిల్ రప్చర్ అయ్యి ఎగ్ రిలీజ్ అయ్యే వరకు చూస్తాం. ఈ Ovulation అయ్యే రోజు చేసే స్కాన్ని మనం Ovulation స్కాన్ అని అంటాం. సో ఆ రోజు వరకు మనకి సెవెంటీన్ ఎయిటీన్ మిల్లీమీటర్ సైజులో ఉన్న ఫాలికిల్ ఆ రోజుకి కనపడకుండా కొలాప్స్ అయిపోయి ఓవరీ ఇర్రెగ్యులర్ శాక్, ఇర్రెగ్యులర్గా ఉండే ఫాలికిల్ కనపడుతూ ఓవరీ బయట ఫ్రీ ఫ్లూయిడ్ ఉండేలాగా ఉండి గర్భసంచి లైనింగ్ పొర చాలా బాగుండి దాని యొక్క రక్త ప్రసరణ మంచిగా ఉన్నప్పుడు ఆ Ovulation యొక్క సంకేతాల కింద పరిగణలోకి తీసుకోవచ్చు. ఓవరీకి కానీ గర్భసంచికి కానీ ఈ టైంలో రక్త ప్రసరణ మంచిగా ఉంటుంది. ఇది మీరు ఈ వచ్చే వీడియోలో లైవ్లో చూడొచ్చు. ఈ Ovulation స్కాన్ చేసినప్పుడు మేము గర్భసంచి లైనింగ్ పొర ఎంత మంచిగా ఉంది అనేది చూస్తాము. ఓవరీ నుంచి ఎగ్ రిలీజ్ అయిన దానికి సైన్స్, ఇర్రెగ్యులర్ శాక్, ఫ్లూయిడ్ ఉందా లేదా అనేది చూసుకుంటాం. సో ఈ టైంలో ఈ Ovulation స్కాన్లో మనకి ఓవరీ నుంచి ఎగ్ రిలీజ్ అయ్యింది అని తెలిసినప్పుడు భార్యాభర్త కలవటం వలన ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంక్రీజ్ అవ్వటానికి అవకాశాలు ఉంటుంది. ఇది డెఫినెటివ్ టెస్ట్ ఓవరీ నుంచి ఎగ్ రిలీజ్ అయింది అని తెలియటానికి.
Uterus lining, free fluid, Left ovary rupture అయిన ఫాలికల్ ఇర్రెగ్యులర్గా ఉంది. ఎండోమెట్రియం బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంది. ఆపోజిట్ సైడ్ ఓవరీలో చిన్న చిన్న ఫాలికల్స్.
ఈ follicular scans, ovulation scans natural కన్సెప్షన్తో పాటు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఐయుఐ, ఐవీఎఫ్ చేయించుకుంటున్నప్పుడు కూడా, ముఖ్యంగా ఐయుఐస్ చేయించుకుంటున్నప్పుడు ఈ ఫాలిక్యులర్ స్కాన్ చూసి Ovulation అయిందా లేదా అని నిర్ధారణ చేసిన తర్వాత ఈ ఐయుఐ ప్రాసెస్ని టైం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇవి పూర్తిగా నొప్పి లేకుండా చేసుకోవచ్చు, కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుని వన్ ఇయర్ పాటు ట్రై చేస్తున్నా కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అన్నప్పుడు మీరు మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కానీ డాక్టర్ని కానీ కన్సల్ట్ అయ్యి మీకు ఎగ్ ఏ రోజుకి రిలీజ్ అవుతుంది, కరెక్ట్గా రిలీజ్ అవుతుందా లేదా అని తెలుసుకోవటానికి ఈ స్కాన్ అడగండి. Hope you like this video. Thank you very much for watching.